Welcome to D Y News.
Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ స్వగృహంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యము చివరి గింజ వరకు కొనుగోలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకుందని, రైతులు ఎవరూ కూడా అపనమ్మకం పెట్టుకోవద్దని మాట ఇచ్చిన ప్రకారం తీసుకుంటుందని అన్నారు. మన భారతదేశంలో రికార్డు స్థాయిలో పంట పండించడం జరిగిందని వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పటం జరిగిందన్నారు. అదే కాకుండా రైతులకు సన్నవడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తుందని, ఏడు వేల మెట్రిక్ టన్నులపై చిలుకు ధాన్యం కొనుగోలు చేస్తుందన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కొన్ని అవకతవకలు జరిగాయని, దాంతో రైస్ మిల్లర్లకు ఇబ్బందిగా ఉండి ధాన్యం కొనుగోలు ఆగుతున్నాయని, ప్రభుత్వం గోదాముల్లో ధాన్యం పెట్టడానికి రెడీగా ఉందన్నారు. పాత బకాయిలు పాత డ్యూలు ఉన్నాయన్నారు. రైతులను కేటీఆర్ హరీష్ రావులు కొంతమందిని రెచ్చగొట్టి రోడ్డెక్కి విధంగా చేస్తున్నారని వారిని నమ్మొద్దన్నారు. అదే మొన్న ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జీరో అయిందని, భవిష్యత్తులో బిఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోతుందన్నారు. అదే సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే వద్దను తేమ శాతంతో ఇబ్బందికి గురి చేస్తుందన్నారు. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేయని పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందన్నారు. భూముల విషయంలో మన కొంతమందిని రెచ్చగొట్టి వికారాబాద్ కలెక్టర్పై దాడిలో కేటీఆర్ ప్రమేయం ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులకు త్వరలోనే వారికి శిక్ష తప్పదన్నారు. ప్రజలు వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ముందుకు నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా కన్వీనర్ విప్లవ్ కుమార్, కోనాపూర్ గ్రామ అధ్యక్షుడు మామిడి సిద్ధరాములు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తొనిగండ్ల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ నాయకులకు అధికారం లేనిది నిద్ర పడతలేదు వీళ్ళకు. ఎందుకంటే అధికారంలో ఉండి ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని అధికారం దించేసినాక వాళ్ళకి నిద్ర పట్టలేక వీళ్ళు ఏంటంటే మొత్తం తెలంగాణ ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ఇలా రైతులను కానీ అక్కడ విద్యార్థులను కానీ అలా ప్రతి ఒక్కరిని కానీ రెచ్చగొట్టి ఇదేంది ఒకటి ఏదో అల్లర్లు సృష్టిద్దామని క్రియేట్ చేసేసి మేము ఏదో లబ్ధి పొందాలని ఇప్పుడు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో లబ్ధి పొందాలి, కనీసం ఎంపీటీసీ సర్పంచులను గెలిపించుకొని జెడ్పీటీసీ మనం ఏదో ఉన్నామని ఉనికి కాపాడు కోసం చేస్తున్న ప్రయత్నం ఇది బీఆర్ఎస్ వాళ్ళది. ఖబర్దార్ బిడ్డ, మిమ్మల్ని ఎప్పుడో తెలంగాణ ప్రజలకి తొక్కేసిరు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఆల్రెడీ మిమ్మల్ని తొక్కేసిరు, పాతాళలోకం పోయారు. ఇప్పుడు మీ ఉనికి కాపాడుకోసము మీరు ప్రయత్నం చేస్తుర్రు. కానీ తెలంగాణ ప్రజలు మొత్తం మిమ్మల్ని గమనిస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని గమనిస్తున్నారు. మొన్న జరిగిన కలెక్టర్ పైన దాడి జరిగింది కూడా మీరు చేపించింది అది అది ఆల్రెడీ బట్ట బయలైంది. కేటీఆర్ అండ్ అక్కడున్న స్థానిక మాజీ ఎమ్మెల్యే గారిని వాళ్ళందరినీ రెచ్చగొట్టి కలెక్టర్ ఒక కలెక్టర్ పైన దాడి చేయడం ఇది అమానుషం. మిమ్మల్ని సెంట్రల్ జైలేసి పండ పెట్టి తొక్కినా ఈ కేటీఆర్ అనేటోనికి అక్కడున్న మాజీ ఎమ్మెల్యే అసంటోనికి థర్డ్ డిగ్రీ ఇచ్చేసినా తప్పు లేదని మా కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. బిడ్డ, మీరు ఇట్లాంటి అల్లర్లు సృష్టించి ఏమో చేద్దామంటే తెలంగాణ ప్రజానీకం అండ్ ప్రతి ఒక్కరు మిమ్మల్ని గమనిస్తున్నారు. బిడ్డ, మీరు ఖబర్దార్. ఇలా జరిగే కులగణన కూడా మీరు దీనికి రిజర్వేషన్లకు వ్యతిరేకం. మీరు మీ పార్టీ మీ అయ్యా మీరు ఏంటంటే ఒక బీజేపీతో కుమ్మక్కై బీజేపీ కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకం. మీరు దీన్ని ఏం చేస్తున్నారంటే బీసీ కులగణన జరిగితే మేమేమో రాజకీయంగా బిచ్చగాళ్ళమవుతామని చెప్పేసి మీ ఆలోచనతోని దాన్ని ఏదో ఇట్లా అట్లా అని పబ్లిక్ను రెచ్చగొట్టేసి ఏం చేస్తారని చెప్పేసి మీరు చూస్తున్నారు. మీరు ఒక్క రోజులో సర్వే చేసినప్పుడు, సమగ్ర కుటుంబ సర్వే వన్ డేలో చేసినప్పుడు బిడ్డ నువ్వు ఆయన నువ్వు చేస్తే తప్పు లేదు, ఇలా మా ప్రభుత్వం వచ్చి చేస్తే తప్ప. మీరు ఎందుకు నువ్వు తప్పు లేనప్పుడు ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేవు? అది తెలియదా? ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఏంటంటే ఏమో చేద్దామని చూస్తున్నారు, అది కాదు. మిమ్మల్ని బొంద పెట్టేసిర్రు, అది అందరూ చూస్తురు. కానీ మన ఇప్పుడు జరిగే బీసీ కులగణన మన మంచి మంచి మేధావులు అందరూ గ్రామాల్లో ఉన్న అన్ని తెలంగాణ ఉన్న సమాజం మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులు అందరూ దీన్ని గ్రహించి, ఎందుకంటే ఇది ఇవాళ ఇది ఏదో ఒక ఒట్టి నోటి మాటతో రాలేదు. మనం మంచి మంచి మేధావులు మంచి మంచి పెద్దలు దీన్ని సెర్చ్ చేసి ఎన్నో ఏళ్ల నుంచి మా కులాలు మాకు లెక్కించుండని ప్రభా అని చెప్పి వేడుకున్నా ఏ ఏ ప్రభుత్వం పట్టించుకోలేకపోతే ఈరోజు మా రాహుల్ గాంధీ నిర్ణయం మేరకు, ఎందుకంటే కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆయనకు ఎదురైన కష్టాలలో ఈకు మీకు ఈ ఎన్ని వర్గాలకు మేము న్యాయం చేస్తామని మాటిచ్చిన ప్రకారము మా రేవంత్ రెడ్డి గారు దాని నిర్ణయం మేరకు తీసుకొని మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా కులగణన చేపడుతుంటే బిడ్డ మీరు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకు నిద్ర పడతలేదు. ఎందుకంటే ఈ బీసీలు ఎదిగితే మమ్మల్ని తొక్కిపాడేస్తామని కొన్ని పెత్తందారు వర్గాలకు నిద్ర పడతలేదు. వాళ్ళు పెత్తందారు వర్గాలు ఈ చిన్న ఎస్సీ ఎస్టీ బీసీలను రెచ్చగొడుతురు. ఇది చేస్తే అదైతే అదైతే కాదు, తప్పు మాట. అందరూ గ్రామాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు అందరూ మీరు గ్రహించాలి. ఈ సర్వేని అందరూ కలిసి సహకరించి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేసి దీన్ని అన్ని రకాలుగా మనకే, ఎందుకంటే ఇది కొన్ని వర్గాలు గల ఒక సర్పంచ్ కాని వర్గాలు ఉన్నాయి బీసీలలో వెనుకబడినాయి. ఎందుకంటే చాలా ఒక సర్పంచ్ లెవెల్ ఎంపీపో జడ్పీటీసో లేదు ఇలా అసెంబ్లీకి అడుగు పెట్టని ఈ బీసీ సంఘాలలో ఎస్సీ సంఘాలలో చాలా కులాలు ఉన్నాయి. వారి కోసమే ఇది. ఎందుకంటే రాజకీయంగా, ఉద్యోగాల, విద్యాపరంగా, ఆర్థికంగా పరంగా ఎవరు ఎట్లా ఉన్నారో దాన్ని ఎంక్వైరీ దాని దాని రిపోర్టే ఇలా ఈ కులగణన చేసేది. ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం, ఈ బీఆర్ఎస్ మాటలు పట్టకండి. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ వస్తే కాలం కాదని చెప్పిర్రు మొన్నటిదాకా గవర్నమెంట్ వచ్చినప్పుడు. ఇది తెలంగాణ మొత్తం మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్కరు లైవ్లో చూడండి. ఎందుకంటే కాంగ్రెస్ వస్తే కాలంగా అన్నారు. ఎంత మంచి కాలమైంది ఇలా, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాలం అయింది, మంచి ధాన్యం వచ్చేసింది. ఎంత మంచి ధాన్యం వచ్చింది. కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండాలి దొంగ నా కొడుకులు దుష్ప్రచారం చేస్తారు. కానీ తెలంగాణ ప్రజలు నమ్మద్దు వీళ్ళను. వీళ్ళను ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు వీడే కేటీఆర్ ఏమన్నాడు, సర్పంచ్ అప్పుడు ఏమో సర్పంచ్లను పట్టించుకోలే పాపం. సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అసొంటోళ్ళు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు వాళ్ళు చేసిన పనులకు ఇవాళ వాడు మా పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండి, IT శాఖ మినిస్టర్ ఉండి వాళ్ళకు బిల్లు లేకపోతే నీ గవర్నమెంట్లో నీ ఉన్న ప్రజాప్రతినిధులు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయిన రోజులు మేము చూసినాం మీ గవర్నమెంట్లో. అప్పుడు మీరు ఒక్క బిల్లు అని ఇవ్వాలనేమో నేను సర్పంచ్ల కోసం మాట్లాడుతుండు. తెలంగాణ సమాజం మొత్తం మీరు చూస్తుంది. వీడు ఎక్కడ ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అనేటోడు ఎక్కడ పాదయాత్ర చేసి ఎక్కడ ఏం చేసినా తన్ని కొట్టురు వీళ్ళందరినీ. వీళ్ళ ప్రజలు, రైతాంగము, ప్రజాప్రతినిధులు కూడా పోయిన టీఆర్ఎస్ ఉన్న ప్రజాప్రతినిధులారా, మీరు అప్పుడు మీకు ఎందుకు బిల్లులు ఇవ్వలే, ఇప్పుడు ఎందుకు ఇస్తా, మేము సర్పంచ్ తరఫున పోరాడుతా అంటారు. మీరు వీడు ఏడ కనిపిస్తా వీడిని తన్ని తొక్కి పండబెట్టరు ఈ కేటీఆర్, హరీష్ రావు గారు. ఎందుకంటే రెచ్చగొడుతురు. రెచ్చగొట్టి ఆయన పన్నెండు వందల మంది విద్యార్థులను బలిదానం తీసుకున్న ఈ హరీష్ రావు కేవలం వీళ్ళు రెచ్చగొట్టడం వల్లనే ఆయన చనిపోయారు. ఇలా అదే రకంగా ఇలా ప్రజల్ని, రైతులను, కొంత చిన్న చిన్న నాయకులను రెచ్చగొట్టి వీళ్ళు శవాల మీద పేరాలు ఏరుకొని రాజకీయంగా లబ్ధి పొందేలా చూస్తున్నారు. తెలంగాణ సమాజం మొత్తం మిమ్మల్ని గమనిస్తుంది బిడ్డ. అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఇదే చూస్తున్నారు. దీన్ని సమాజం మొత్తం గమనిస్తుంది, మిమ్మల్ని తొక్కి పడేస్తారు. అందుకే మేము ప్రతి ఒక్కరిని కోరుతున్నాం, ఈ పీసీ బీసీ కులగణను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని తెలంగాణ ప్రజలందరినీ కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.